Welcome to MASS T V. ప్రభుత్వం ఏర్పడ్డ వంద రోజుల్లోనే ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వమని కాకినాడ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో సాధించిన ప్రగతిపై ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కాకినాడ సిటీ నియోజకవర్గం పర్లోవపేట ఏఎంజీ స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే కొండబాబు, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసినా రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాపాలన సాగించిందని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలు చేయడమే కాకుండా హామీ ఇచ్చిన వారికి మూడు వేలతో కలిపి ఏడు వేల రూపాయలను మొదటి నెల ఒకటవ తారీఖున ఇచ్చామని తెలిపారు. అంతేకాకుండా ఒకటవ తేదీ సెలవు వస్తుందని లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో ముందు నెలే ముప్పైవ తారీఖుని పెన్షన్ అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారమైన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం మెగా డీఎస్సీపై పెట్టి పదహారు వేల టీచర్ పోస్టులకు భర్తీ చేయనున్నారని వివరించారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఎమ్మెల్యేలంతా ప్రజల కోసం అలుపెరుగని సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అనంతరం కొన్ని ప్రాంతాల్లో తిరిగి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అతికించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్, ఓమి బాలాజీ, తుమ్మల సునీత, శివ, బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ, కో కన్వీనర్ గంగాధర్, మండల అధ్యక్షుడు గాలిదేవర శేఖర్, జనసేన నాయకులు city vice president Adabala Satyanarayana, Maddukuri Ramu తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు బయట వేసేస్తున్నారు. ఇంకా కూడా అది జరగకూడదు. ఇది క్లీన్ కాకినాడగా చేసుకోవాలి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలి. మన కాకినాడ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనేది నా ఆలోచన. ప్రభుత్వం ఉన్నారు, మీరున్నారు. మీ ఇంటి ముందు చెత్త లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే శానిటేషన్ వర్కర్స్ చేస్తున్నారు, వాళ్ళు ఎంత పని చేసినప్పుడు కూడా మన ఇంట్లో చెత్త మనమే బయట వేసే పరిస్థితి వస్తుంది. రాకూడదు అది. ఎందుకంటే ఇప్పటికే తడి చెత్త
పెన్షన్ గురించి ఎవరు ఆ, ఆ- ఏమంటారు యాంగ్జైటీ అంటే ఎవరు పెద్ద ఇబ్బంది పడద్దు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి పెన్షన్ ని ఏదైనా అర్హులు ఉంటే రా వచ్చే ప- వచ్చే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. ఇక్కడ ఉన్న.
వర్షం వచ్చి కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు కూడా మీరు ఏదైతే కార్యక్రమం ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళందరూ కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే కూడా చెప్తే నోట్ చేసుకుంటాను, అధికారులు నోట్ చేసుకుంటారు. ఆ సమస్యల పరిష్కారం దిశగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా.
మళ్ళీ ఇలా వచ్చాడు. రే పవనా, నువ్వు అటు ఉన్నావు కదా, నేను ఇటు వచ్చాను, మళ్ళీ అటు వచ్చావు నువ్వు.
ఒంటి గంటకి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి మీరు. ఎప్పుడు సమస్యలు ఉంటాయి మనోడికి పక్కపెట్టండి.
అదే కాకుండా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పే మాట కాదు, ప్రజలు చెప్తున్నారు. వంద రోజుల్లోనే చాలా పనులు చేశారు వారు. కొండబాబు పెన్షన్ అన్నారు, పెన్షన్ ఇచ్చారు. అదే విధంగా చూస్తే ఇక్కడే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు, భోజనం చేస్తున్నాం. అదే విధంగా చూసుకున్నట్టయితే ఒక పక్కన డిఎస్సి ఇందులో ప్రవేశపెట్టారు, వేలాది మందికి ఈ రోజు ఉద్యోగ అవకాశం కల్పించారు యువతకి, అది కూడా నెరవేర్చారు. ఇవన్నీ కూడా చాలా బాగా పనులు చేస్తున్నారు. వంద రోజులు ఈ పనులు చేశారు. ఐదు సంవత్సరాలు పూర్తయ్యేసరికి అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తామని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం మనం చేసుకోవడమే కాకుండా మన వార్డులో కానీ మన కాకినాడ కానీ ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా అది కూడా మీ ద్వారా తీసుకుని ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. అదే ఇప్పటికే చూస్తాం చాలా మందికి చాలా సమస్యలు దృష్టికి వచ్చినాయి, ఇంకా చేయవలసిన చాలా ఉన్నాయి. ఇప్పుడే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు కూడా వచ్చారు. మనకి కలెక్టర్ గారితో పాటు వివిధ పార్టీ నాయకులు వచ్చారు, అధికారులు వచ్చారు, అందరూ వచ్చారు. మేమందరూ కూడా మళ్ళీ ఈ వేదికే కాకుండా ఈ సభ కాకుండా ఇంటింటికి వస్తాం. మేము అధికారులు అందరూ వస్తాం, కాకినాడ మొత్తం తిరుగుతాం. తిరిగినప్పుడు ఏ సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ఉన్నాయా, అదేవిధంగా ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా, రోడ్డు ప్రాబ్లం ఉందా, అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా ఏ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా నోట్ చేసుకుని మళ్ళీ మన ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ సమస్యని పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి అనుకోకుండా ఈ రోజు వర్షం రావడం జరిగింది. అనుకోకుండా కాదులే, వర్షం మాత్రం వాతావరణంలో ముందే చెప్పారు ఈ రోజు వర్షం పడుతుందని. అయినప్పుడు కూడా మనం కార్యక్రమం చూస్తున్నాం. ఏదైనా పర్లేదు, ఈ రోజున రాబోయే కొన్ని భవిష్యత్తులో ఐదు సంవత్సరాల్లో ఏదైతే మనం అనుకున్న అభివృద్ధి చేసి ముందుకెళ్ళడం కోసం మీరందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కూడా అందరికీ కోరుకుంటున్నాం. అదేవిధంగా చూసుకున్నట్టు ఈ రోజున మనందరూ కూడా చూస్తున్నాం, మొన్ననే అనుకోకుండా విజయవాడ వరదలు వచ్చినాయి, మీరు చూస్తారు. వరదలు వచ్చినప్పుడు ఆఖరి మన చంద్రబాబు నాయుడు గారు ఇంటికి కూడా వెళ్ళకుండా కలెక్టర్ ఆఫీస్ లో బస్సు పెట్టుకుని రాత్రి పగలు అక్కడే ఉండి పదకొండు రోజుల పాటు ఉండి యథాపరిస్థితి తీసుకొచ్చి ఇంటికి వెళ్ళడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిగా ప్రజల ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా తను ఇంటికి వెళ్ళకుండా కూడా సమస్యలు పరిష్కారం చేసి అప్పుడు ఇంటికి వెళ్ళడం జరిగింది. మీరు అందరూ కూడా చూస్తారు. ఆ కార్యక్రమానికి మేము కూడా వెళ్ళాం. నేను వెళ్ళాను, ఇక్కడి నుంచి మన కమిషనర్ వచ్చారు, అధికారులు వచ్చారు, ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కలెక్టర్ ఆఫీస్ లో కూర్చోకుండా ప్రజలకు వచ్చి పనిచేస్తారు. అది ప్రభుత్వ యొక్క పనితీరాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా పనిచేయడంటే వాళ్ళందరూ కూడా ఈ రోజు సురక్షితంగా ఉన్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.
పదో వార్డులో ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
నోట్ చేసుకోండి, మళ్ళీ రాదు, మళ్ళీ దూరం అయిపోతారు.
ఈ వేదికని
వాళ్ళు చెప్పింది మీరు వెంటనే పక్కెళ్ళి నోట్ చేసుకోవాలి.
లాస్ట్ హండ్రెడ్ డేస్లో జరిగిన మంచిని చెప్తూ ఇంకేమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి కూడా ప్రజావేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మీ సమస్య చెప్పిన తర్వాత ఏ వార్డమ్మా ఎక్కడమ్మా మీరని నోట్ చేసుకోండి.
ఆనరబుల్ ఎమ్మెల్యే కాకినాడతో పాటు ఆల్ ఆఫీసర్స్, ఆఫీస్ అండ్ లీడర్స్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఇలా ప్రతి గ్రామంలో ప్రజావేదిక జరుగుతూ ప్రతి మండలంలో ఇవాళ స్టార్ట్ చేయడం, వాళ్ళకి ఫామ్ ప్రింట్, తర్వాత సీట్ ప్రతి ఇంటికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ఏమ్మా అద్దెంట్లో ఉన్నాం
సో ఇది నెక్స్ట్ ఒక సెవెన్ డేస్ పాటు ఇది కంటిన్యూస్గా జరిగి మనం కంటిన్యూస్గా ఏం చేసాము, తర్వాత ఏం చేయాలనేది ఒక ప్రాతిపదికన ఒక ప్రపోజల్ రెడీ చేసుకుని గవర్నమెంట్ పంపించాం.
కొబ్బరిగిరి, మరి తీసుకున్నావు కదా అక్కడ నువ్వు.